యాక్సిడెంట్ అని వస్తారు.
ఫోటోను ఇప్పుడు ఈడు ఇది
అది ఎంతవరకు కరెక్ట్?
అన్న కూడా లారీ వాళ్ళు అలాగే ఎక్కిచ్చేసారమ్మా.
ఒకటేనో ఇతనేనా?
అతను కాలు మొత్తం అయిపోయింది. సింగనగర్ లో తలకాయ మీద ఎక్కితే పుచ్చకాలా బయటకు వచ్చింది, మెదడు
చూపిద్దాం ఫోటో.
అసలే ఆయన ఇక్కడ ఎందుకు కూర్చుంటారండి?
బయటకు వచ్చింది.
అంత పాస్టర్ గారు అయ్యండి ఇక్కడ ఎందుకు కూర్చుంటారు ఆయన?
కాదండి, అసలు పాస్టర్ సరే కూర్చున్నారు మా, దాని గురించి కాదు, అది అంతా మీరు ఎంత ఇచ్చేస్తున్నారు.
అసలు అలా అది కరెక్ట్ కదండి, ఫేక్ ఇదంతా.
తమ్ముడు ఒకసారి ఇప్పుడు చెప్పాను, ఆయన ఇక్కడ కూర్చుని దేనికి పడిపోయాడు కాబట్టి కూర్చోబెట్టారు, పంపించారు.
చెప్పండి సార్, చెప్పండి. చెప్పండి సార్.
ఆయన కూర్చొని తప్పు అంటే తప్పు.
ఆయన ప్రవీణ్ అన్నయ్య గారు అలా ఉండరండి, ఆయన కట్అవుట్ అలా ఉండదు.
తమ్ముడు పడుకున్నప్పుడు కూడా,
అసలు కాదండి,
దానికి దీనికి చాలా డిఫరెన్స్ ఉంది.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం. పడుకున్నప్పుడు కూడా హెల్మెట్ పెట్టుకుని, అమ్మ ఒక్క నిమిషం ఒక్క నిమిషం
సమాజం చేశారు, ఆయన అలా చేయడం కరెక్ట్ కాదు.
పడుకోవడం చూడలేదు ఆయన.
పడుకున్నప్పుడు కూడా హెల్మెట్ పెట్టుకుని పడుకున్నాడంట. అంటే పోలీస్ ఆయన చెప్పాడు కదా, హెల్మెట్ మాస్క్ అసలు తీయడం లేదు కదా,
ఓకే, అక్కడ నుంచి తీసుకొచ్చాను.
తమ్ముడు ఇతనేనా? ఏనేనా?
సోషల్ మీడియాలోకి అసలు రావట్లే.
ఫేస్ మాస్క్ ఏం లేవు, హెల్మెట్ పెట్టున్నారన్న.
ఇదే ఏనేనా?
ఫేస్ కట్టాను కనపడలేదు, మాస్క్ తీసి ఫేస్
ఆహా, అలా కదా, అలాగే ఫేస్ ఫోటో చూడు.
ఇదేనా?
బుల్లెట్ బండి మాత్రం నేను గుర్తుపట్టా. ఫేస్
అంటే ఫేస్ గుర్తుపట్టలేదా నువ్వు?
అవును, టీ తాగాను. అవును, టీ నీళ్ళు ఇచ్చాను. మాస్క్ తీసాను, హెల్మెట్ తీయలేదు. మొహం కడుక్కొని టీ తాగాడు.
మొహం కడుక్కున్నప్పుడు తీస్తాడుగా.
క్లారిటీ కనపడుతుంది సార్, మొత్తం కనపడుతుంది మొత్తం. ఆ ఫుట్టోతో సహా
అదైతే ప్రవీణ్ పగడాల గారు అయితే
ఇతనే అంటే నువ్వు చూసా గుర్తుపట్టన్నా, ఇతనేనా?
అన్నా, ఆయన అంటున్నారు ఏమంటున్నారంటే తాగారని చెప్పలేదు అంటున్నారు.
కాదన్న, ప్రవీణ్ పగడాల గారు కాదు, ప్రవీణ్ పగడాల గారు కాదు ఆయన.
నా
కాదన్నా,
ఆ వ్యక్తి అయితే
దగ్గరికి
ఆ ఫోటో
ప్రవీణ్ పగడాల గారు కాదు.
1000 మంది వస్తారు అన్న, నేను అందరినీ క్లారిటీ గుర్తుపెట్టుకోను.
చూపించారా?
ఎస్ఐ గారు తీసుకొచ్చారు.
ఏమండి, ఆయన చనిపోయినప్పుడేమో అక్కడ పడిపోయినప్పుడేమో ఒక డ్రెస్ ఉంది, వెనకమాల వచ్చినోడికేమో బన్నీని చొక్కా మీద ఇంకో
ఓకే,
అసలు ఆయన హైట్ తక్కువ ఉంటారంట.
బన్నీని ఉంది. మీరు గమనించారో లేదో, అన్ని వస్తుంటే మీరు ఒక్కరు సరిగ్గా చెప్పలేకపోతున్నారు.
వాళ్ళ పిఏది విన్నామండి, పిఏది విన్నాం సార్, మీరు క్లారిటీగా ఉండండి. పిఏది అమ్మాయి చెప్పింది అంటే చర్చ ఉందని చెప్పి అన్నారంట.
ఇదిగోండి ఈడు ఫాలో. ఇప్పుడు ఇక్కడ ఈడికి పైన ఒకటి కింద ఒకటి ఉంది.
ఇది కూడా బాగా
పైన ఆయన చనిపోయినప్పుడు ఒకటే టీ షర్ట్ ఉంది.
ఆయన కాదు కదా, ఈయన వేరు కదా.
ఆయన కదా, ఇది ఫేక్. అలా ఫేక్ చేసి చూపించని ఆధారం, ఫేక్
ఇప్పుడు ఈడే బార్ షాపులు అన్ని చూపిస్తుంది ఈయన్నే,
బార్ షాపులో చూపిస్తారు.
చేసి చూపించొచ్చాను.
ఇంత సమాచారం చేసే వాళ్ళు ఇలా ఎవడ
ఈయన్నే అనమాట.
వీడిగా ఇది ఫేక్
పనిచేయరండి
ఓకే, ఇప్పుడు ఈయన చూపిస్తున్నా,
ఫోటో.
ఈయన
తమ్ముడు పడుకున్నప్పుడు
ఆయన పేరు
చూపిస్తున్నారు.
చూసింది ఎవరైనా ఉన్నారు ఇక్కడ?
చెప్తున్నారా?
ఎస్ఐ గారే తీసుకొచ్చాడు అన్న.
కాదు సార్ అసలు.
ఎస్ఐ గారు అంటే హెల్మెట్ తో
ఎస్ఐ గారు ఇక్కడ తీసుకొచ్చిన తర్వాత ఇక్కడ నుంచి ఇలా నడుచుకుంటూ వచ్చారు.
ఈయన పిలిచారు.
ఇద్దరు కలిసి వచ్చారు, పక్క పక్క నుంచి.
ఓకే,
ఒక ఫ్రెండ్స్ వస్తారు చూసావా, అలాగే వచ్చారు. ఏ బాబు టీ అన్నారు. అప్పుడు డబ్బులు కస్టమర్ అయితే నేను డబ్బులు అడుగుతా.
అదేలే,
ఎస్ఐ గారు వచ్చారు కాబట్టి నేను డబ్బులు అడగలేదు, నీళ్ళకి కూడా డబ్బులు అడగలేదు. తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత పిలిచాను మళ్ళీ.
ఓకే.
పిలిచి నేను దారం ఉందంటే దారం తీసుకువచ్చా. బుల్లెట్ బండికి ఊడింది, నేను దిగిచ్చాను, దారం కట్టాను. బుల్లెట్ బండికి ఉంటుంది ఆల్రెడీ దారం, ఒకవేళ కట్టి బిల్లుగా కట్టాను. మూడేసాను.
నువ్వు ఆయన ఫేస్ ఏమన్నా హెల్మెట్ తీయడం అప్పుడు చూసావా?
హెల్మెట్ అసలు తీయలేదు, మాస్క్ మాత్రమే తీశాడు. మళ్ళీ ఇక్కడ కూర్చున్నాడు.
మాస్క్ ఉన్నప్పుడు ఆ ఫోటో చూపించా ఒకసారి అన్నా, ప్రవీణ్ అన్న ఫోటో చూపించు,
నేను హెల్మెట్ కట్టేటప్పుడు ఇదిగో ఇక్కడే కూర్చున్నాడు, ఆడికి పోరా ఇలా కూర్చున్నాడు, ఇలాగే కూర్చుని బుల్లెట్ బండి ఎక్కడ ఉంది, నేను కూర్చుని
ఫోటో చూపించు ఒకసారి. మాస్క్ తీసినప్పుడు ఆ ఫోటో గుర్తుపడతావా నువ్వు?
అంతమంది కస్టమర్లు వస్తా ఉంటారు. నేను అలా particular, ఇప్పుడు పర్టికులర్ గా నేను ఎలా గుర్తుపెట్టుకుంటా?
సరే sir, okay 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 okay. వాస్తవమే వాస్తవమే వాస్తవమే. అయితే ఈ పరిదాపులో మొత్తం కూడా ఈ 3 గంటలు అని చెప్తున్న టైంలో ఎక్కడా కూడా హెల్మెట్ మాస్క్ తీసినట్టు ఎంతవరకు ఆధారం దొరకలేదు.
అవును అవును,
ఎక్కడికి వెళ్ళినా సరే హెల్మెట్ మాస్క్
కేవలం ఈయనేనా అని అంతే.
హెల్మెట్ అన్న, హెల్మెట్ ఎలా ఉంటది అంటే హెల్మెట్ మళ్ళీ అలా ఉంటది.
అన్న పక్కా ప్రీ ప్లాన్డ్ అన్న. హెల్మెట్ మాస్క్ ని బాగా కవర్ చేశారు.
బ్రదర్ ఒక నిమిషం ఆగమా, అలా ఉంటది హెల్మెట్, అలా ఉంటది హెల్మెట్ ఓపెన్
అదే అదే పోన్లే,
అక్కడ పెట్టుకున్నదేమో జావా, ఇక్కడేమో వేరేది పెట్టుకున్నారన్న.
చేసింది.
ఎగ్జాంపుల్
అలా ఎగ్జాంపుల్
ఏమంటే
చెప్తాను.
చూపిస్తా.
నీకు
ఇగో ఒక విషయం
హెల్మెట్ మాస్క్
అలా ఉంటదని చెప్తాను,
చెప్పనండి,
తీయకుండా జాగ్రత్త పడ్డారు.
మాస్క్ పెట్టుకున్నారు.
ఆయనకి వెళ్ళాలనుకుంటే ఇక్కడ కే వాట్లో ఉంది, పక్క కే వాట్లోకి వెళ్ళిపోతాడు.
ఏదని వెళ్తారు? ఆయన అంత రిచ్గా ఉండి ఇక్కడ కూర్చోవలసినంత
ఆయనకున్నంత స్థితి 15 మంది ఉన్నారు. నేను 2010
నాన్న ఒక్క ఫోన్ చేస్తే ఆయన నిమిషాలు మనం వచ్చేవాళ్ళు ఉన్నారు
తమ్ముడు
సంవత్సరాల 11 సంవత్సరాల
చుట్టుపక్కల.
ఎవరన్నా కనుక వస్తే పక్కా చెప్పు, ఆయన ఏమి
క్రితం, 10 సంవత్సరాల వెళ్ళినప్పుడు 19
అది
డ్రింక్ చేయలేదని పక్కా చెప్పు.
మంది పిల్లల్ని
చేయలేదు.
అది డ్రింక్
పోషిస్తున్నాడు ఆయన.
అది
19 మంది.
చేయలేదు బ్రదర్, డ్రింక్ చేయలేదు.
నానా ఏమని చెప్తున్నారు తెలుసా?
డ్రింక్ చేసి నేను ఎందుకు చెప్తాను?
ఇది
కూడా చెప్పాడు ఎస్ఐ గారు కూడా చెప్పాడు.
నేను చర్చికి వెళ్తాను, నేను చర్చికి
నీరసంగా ఉన్నారని చెప్పారు.
నువ్వు అన్నదని కాదు, దాన్ని ట్రోల్ చేస్తున్నారు,
వెళ్తాను.
తమ్ముడు నేనేమంటున్నానంటే నిన్ను అన్నాను, మేమేం అడుగుతున్నామంటే ఆయన ముఖం ఏమన్నా చూసావా అని ఫోటో చూపిస్తున్నాం అంతే.
నిన్నే పెడుతున్నారు అందరూ, నిన్ను యూజ్ చేసుకుంటున్నారు అందరూ.
అన్న వందల మంది షాప్ దగ్గరకు వస్తాను, నేను ఎట్లా పర్టికులర్ గుర్తు పెట్టుకుంటే చెప్పండి.
ఓకే,
ఒకటి మీసాలు లేవండి,
ఆయనకి గడ్డం మీసం లేదన్నాడు, అంతేగాని ఫేస్ అయితే
అదే అన్నా, హెల్మెట్ మాస్క్ పెట్టి వాడెవడో బాగా క్రియేట్ చేశాడు,
మీసాలు కట్టాలి, టీ దగ్గర నీళ్ళు ఇచ్చాడు, మొహం కడుక్కున్నాడు. అది
అమ్మా ఎవరన్నా వస్తే ఒకటే చెప్పు, మందు తాగడం మేము చూడలేదు, ఆయన దగ్గర మందు వాసన కూడా రాలేదని
మిస్లీడింగ్ చేయడం కోసం క్రియేట్ చేశారు.
ఎందుకు వస్తుందండి?
చెప్పు.
రాలేదు, మందు వాసన ఏం
అది చెప్పమ్మా, అది చెప్పు నాన్న,
వీళ్ళు
రాలేదు.
సరే అమ్మా,
కూడా చెప్తున్నారు ముందు
అది చెప్పు.
ఇది ప్రీ ప్లాన్డే.
తాగలేదు, వీళ్ళు కూడా చెప్తున్నారు. చెప్తున్నారు, ఎస్ఐ గారు కూడా చెప్తున్నారు.
వచ్చిన
ఎవరు చెప్పారు అసలు?
వీళ్ళని తప్పు పట్ట అవసరం లేదు, వీళ్ళని మాత్రం తప్పు
వాడు ఆయన కాదు.
ఏంటంటే అన్నా ఏం చెప్ప ఒకసారి మీరు వినండి, ఏం చెప్తున్నారు తెలుసా?
పట్టని అవసరం లేదు.
ఎక్కడో మందు బాటిల్ ఫుల్లుగా తాగి ఇక్కడికి వచ్చి, అవును
ట్రోల్ చేస్తారు, చేసేవాళ్ళు చేస్తూనే ఉంటారు, ఏం చేస్తాం దానికి మనం?
అదేలే, వచ్చిన వాడు ఆయన కాదు, ఆయన లాగా డ్రామా చేశాడు,
ఇక్కడికి వచ్చి
మీరు ముందు రావాల్సిన
స్కిట్ చేశారు.
అన్నా
ఆర్టీ కూడా వచ్చాడు, ఆడే
అది అన్నా గట్టిగా
ఆయన అంత సేవ చేసేవాళ్ళు అలా చేయడం కరెక్ట్ కాదు కదన్నా.
పోలీసు వాళ్ళకి ఇవ్వకుండా వాడంతటి వాడే క్రియేట్ చేశాడు. అది ఒరిజినల్ కాదు కూడా చూడకుండా.
మా ఇదిగో ఇప్పుడు వీళ్ళు కానీ ఎస్ఐ గారు కానీ ఏం తప్పు చెప్పలా, నీరసంగానే ఉన్నారని చెప్పాడు.
తప్పులేదు. అవును ఉన్నారని చెప్తున్నారు.
చెప్పిందంతా
నీకు ఇంకా క్లారిటీ
అదేలే,
మధ్యవర్తులే.
కావాలంటే ఒకటి బుల్లెట్ బండి ఉంది చూసారా?
నిన్ను యూజ్ చేసుకొని.
బుల్లెట్ బండి హెడ్ కి పక్కన చిన్న స్క్రూ ఉంటది, కొంచెం ఓపెన్ చేసి దానికి వైట్ గా నేను కట్టే బిర్రుగా, అది ఒకసారి చూడండి.
ఓకే, అదే నమ్ముతున్నావు, నువ్వు చెప్పిందంతా కరెక్టే, కాకపోతే ఏంటంటే ఇక్కడ ఏం జరుగుతుందంటే నిన్ను యూజ్ చేసుకొని ఒక తాగుబోతు డ్రైవింగ్ చేసినట్టు క్రియేట్ చేస్తున్నాడు.
వాడు తాగుబోతాడేమో గాని పాస్టర్ గారు అయితే కాదండి,
నిన్ను యూజ్ చేసుకుంటున్నాడు యూట్యూబ్ వాళ్ళు
కాదన్నా నువ్వు అదే కరెక్ట్ చెప్పు,
పాస్టర్ గారు కాదండి,
రైట్.
అది చెప్పమ్మా, నువ్వు అది చెప్పు.
తాగలేదు,
మనంతా
అన్న ఆయన
తాగలేదు.
ఐక్యతగా
అదేలే,
పాస్టర్ గారు అయితే కాదు,
ఉంటేనే,
పాస్టర్ గారు కాదు,
పాస్టర్ గారు అలా ఉండరు. ఆయన దుస్తులు ధరించుకుని వేరే వాళ్ళు వచ్చారు, ఆయన హైట్ వెయిట్
ఆయనలాగా క్రియేట్ చేశారు, ఆయనలాగా
మనంతా ఐక్యతగా ఉంటేనే.
కాదు, ఇది క్రియేట్ చేశారు, అది పాస్టర్ గారు అయితే కాదు.
లేకపోతే ఆయన చాలా దారుణంగా చేస్తారు. చచ్చిపోయిన వాళ్ళ ఫ్యామిలీ ఎంత బాధపడతారండి, ఎవరో తెలియదు మేమెంత బాధపడుతున్నాం. వాళ్ళ ఫ్యామిలీ
ఇది
వచ్చిద్దిలే, ఖచ్చితంగా బయటకు వచ్చింది.
మళ్ళీ విజయవాడ ఆంధ్ర వదిలేసి అమెరికా వెళ్ళిపోదాం సిద్ధపడ్డారంట.
ఏది మన పోస్ట్ మార్టం రిపోర్ట్ రాకముందే ఆడ అమారా ప్రసాద్ అనేవాడు ఏం చేశాడనంటే ఇది గుద్దబాగలు తాగానే రిపోర్ట్ వస్తుంది అన్నాడు.
వాడు ముందే చెప్పాడు. ఏమండి, ఏమన్నా ఒక్క
అలాగే
ఇలా వస్తుంది అన్నప్పుడు ఉండు తమ్ముడు ఒక్క నిమిషం, ప్రతి ఒక్కడు కూడా ఇలాగ ఎలా వచ్చింది బార్ షాపులోకి వెళ్ళాడని
నిమిషం, ఎవరన్నా ఒక్క నిమిషం, ఏ క్రిస్టియన్ అయినా సరే యేసు ప్రభు నమ్ముకుంటే మందు మానేస్తారు, అవునా కదా?
అవును అవును,
యేసు ప్రభు నమ్ముకుంటే మందు మానేస్తారు. కానీ ఒక సేవకుడు ఇంకా ఎలా ఉంటాడు, ఇంకా పర్ఫెక్ట్ కూడా.
ఆయన అనేకమైన
కానీ
అది ఎన్నో
ఆత్మలు రక్షించారు
ఒక తాగుబోతులాగా క్రియేట్ చేయడం కోసం హమారా ప్రసాద్ అనేవాడు ముందు చెప్పాడు ఈ డైలాగు.
ఇలాగా తాగేసి రోడ్ల మీద కూర్చున్నారంటే ఎలా నమ్ముతారండి?
అంటే ప్రీ ప్లాన్డ్ గా ఆల్రెడీ ఒక తాగుబోతులా క్రియేట్ చేయడం కోసం ప్లాన్ వేశారు. ఇప్పుడు ఆయన చేశాడని చెప్పడంలా, ఇప్పుడు హమారా ప్రసాద్ చేశాడని చెప్పడంలా, కానీ ప్రీ ప్లాన్డ్ గా చేశాడు.
వాళ్ళు ఇంతవరకు బయటకు తీసుకురావట్లేదు. వాళ్ళ దగ్గరికి వెళ్ళి సరైనటువంటి ఇంటర్ తీసుకోవట్లా.
తాగాలంటే ఉంటే విజయవాడ సిటీలో
అంటే మనం పేర్లు పెట్టడం కరెక్ట్ కదా, వెనకున్నవాడే నడిపిస్తాడు, ఎప్పుడూ కూడా ముందున్నవాడు నడిపించలేడు.
కూర్చొని తాగాల్సినంత అలాంటిది రోడ్డు మీద తాగేసి కూర్చోవాల్సినంత అవసరం ఆయనకి.
వెనక ఉండి నడిపిస్తున్నారు ఇదంతా కూడా. ఒక సేవకుణ్ణి తాగుబోతులా క్రియేట్ చేయడం కోసం కష్టపడుతున్నారు.
ఇంకా క్లారిటీగా లోపల ఇంకా చూడాలి, ఇంకా లోతులు దుయ్యాలి.
ఎస్ఐ గారు అక్కడ నుంచి తీసుకొచ్చాడు.
అన్నా.
ఇగో ఇప్పుడు పడుకున్నారంటున్నారు కదా,
మీకు ఏ మాత్రం భయం లేదన్నా, మీరు అబద్ధం చెప్పక్కర్లేదు, ఎవరో చెప్పించినా
ఏమి ఎప్పటికి భయపడే విషయమే లేదు
ఎందుకు అసలు భయపడాల్సిన
చెప్పక్కర్లేదు.
మన సమాజ
అవసరం ఏంటి? నేను
ఎందుకంటే ఒక నిజం అనేది బయటికి
సేవకులు మనం కాపాడుకోవాలి.
నీ హైట్ ఉంటాడు, నీకు హైట్ ఉంటాడా?
వచ్చింది. మనం ఎలాంటి సమాజంలో ఉన్నా ఈ రోజు ఇలాంటి సమాజంలో మన బ్రతికేది.
నీ హైటా? ఎక్కడ వరకు ఉంటాడా? ఎక్కడ వరకు ఉంటాడు? ఆయన కాదు అసలు, ఆయన కాదు.
ఆయన కాదు.
ఆయన పర్సనాలిటీ కూడా అంత ఉండదు, ఆయన అలా ఉండరు.
సరే, ఎవరైనా కనుక మళ్ళీ కనుక అడిగితే మాత్రం పక్క క్లియర్ చెప్పేసి, అవును హెల్మెట్ మాస్క్ తీయకుండానే మేము చూసామని చెప్పేసి.
నాకే లేదు.
అంటే ఏమనుకున్నారంటే
మాస్క్ తీసాను. నా దగ్గర అయితే వాటర్ తాగడానికి మాస్క్ తీసి ఫేస్
అసలు హెల్మెట్ ఎందుకు తీయలేదు అర్థం కావట్లే.
సీసీ
కడుక్కున్నాడు.
హెల్మెట్ ఎందుకు తీయలేదు అర్థం కావట్లే.
కెమెరాలో ఎక్కడ కూడా పడకుండా చాలా జాగ్రత్త పడ్డారు.
హెల్మెట్ అసలు ఎందుకు తీయలేదు అర్థం కావట్లే.
టైట్ ఉన్నాడు అన్న, ఇక్కడ రాకున్నాడు అయితే.
ఆ పడుకున్న వాళ్ళు ఎవరైనా చూసుకో అన్న ఒకసారి ఆ స్టాండ్ ఆటో వాళ్ళు ఎవరైనా చూసారా?
ఇదిగో 7 సంవత్సరాల క్రితం ఆయన దిగిన ఫోటో, 7 సంవత్సరాల క్రితం ఆయన దిగిన ఫోటో.
అవును,
ఆయనకి మనకి ఎంత డిఫరెన్స్ ఉందో చెప్పు. పొట్టోడు అని అంటున్నా, నువ్వు నేను ఒకటే హైట్ ఉన్నా, ఇంచుమించు 5.5 ఉంటావు నువ్వు. మరి నీకైనా పొట్టోడు అలా ఉన్నాడని చెప్తున్నావు
అదే అర్థమైందిగా ఇప్పుడు.
అంటే మనిషిని మార్చేశారు.
వాడెవడో డ్రామాగాడు ఆడు.
ఇది కావాలనే వాడు అమారా ప్రసాద్ గారు వీళ్ళందరూ కుట్ర ఉంటుందని మా అభిప్రాయం అది.
సరే, వెనకుండే ఎవడో నడిపిస్తున్నాడు, పైన కాదు కానీ వెనకుండే నడిపిస్తున్నాడు.
అన్న ఇదంతా ప్రీ ప్లాన్డ్ గా జరిగింది.